హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఐడిఏ బొల్లారం దగ్గరున్న పూరి జగన్నాథ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ దగ్గరలో ఏమన్నా టెంపుల్ ఉన్నాయా అని చెప్పేసేసి గూగుల్లో చూస్తే అతి దగ్గరలో ఆరు కిలోమీటర్ల దూరంలో kodakanchi గ్రామంలో ఆదినారాయణ స్వామి టెంపుల్ అతి పురాతనమైంది. ఆ టెంపుల్ దర్శనం చేద్దామని చెప్పేసి అక్కడికి వెళ్ళాను. మనం ఆదినారాయణ స్వామి టెంపుల్ లోపలికి వెళ్ళకముందే స్టార్టింగ్ మనకి హనుమాన్ టెంపుల్, ఆ పక్కనే శివాలయం ఉందన్నమాట, శివలింగము. ఇక్కడ శివలింగము గ్రీన్ కలర్లో ఉంది, అలాగే బ్రహ్మసూత్రంతో ఉన్నారు శివయ్య. ఇప్పుడు మనం ఆదినారాయణ స్వామి టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. చూస్తున్నారు కదా గోపురం అవన్నీ అతి పురాతనమైన టెంపుల్ అన్నమాట. నేనైతే ఇంతవరకు ఇంత పురాతనమైన టెంపుల్ ఫస్ట్ టైం చూడటము. గోపురం కానీ అవన్నీ చాలా శిథిలావస్థలో ఉన్నాయి. ఇలాంటి టెంపుల్ని కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఈ టెంపుల్ సుమారు వెయ్యి సంవత్సరముల నాటి టెంపుల్. ఇప్పుడు మీరు చూస్తుంది కోనేరు. ఈ కోనేరులో వాటర్ తీసుకెళ్ళి స్వామివారికి నిత్యం అభిషేకం చేస్తారంట. ఈ గ్రామస్తులందరూ కలిసి రథసప్తమి రోజు ఈ ఆదినారాయణ స్వామికి రంగరంగ వైభవంగా స్వామివారిని రథం మీద ఊరేగిస్తారు. ఈ గ్రామానికి kada kanchi అని పేరు ఎందుకు వచ్చిందంటే, కడ అంటే చిన్న. మనలో చాలామంది కంచికి వెళ్ళలేము కదా, మనకేదన్నా దోషాలుంటే కంచికెళ్ళి బంగారబల్లి ఎండిబల్లి పట్టుకోవాలనుకుంటాం కదా. అలాగే ఇక్కడ వెండిబల్లి బంగారబల్లి గర్భగుడిలో స్వామివారికి పైన కనిపిస్తూ ఉంటాయి, మనల్ని ముట్టుకొని ఇస్తారన్నమాట. కంచికి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వెళ్ళొచ్చు. kada kanchi కాస్త కాలక్రమేణా కొడకంచిగా మారింది.
మీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బంగారబల్లి ఎండివెల్లి అన్నమాట. స్వామివారి గర్భగుడి ఎదురే పైన ఉంటాయి.
మంగళం శ్రీనివాసాయ నిత్యాయ జగద్ధితాయ వెంకటేశాయ మంగళం లక్ష్మీ నివాసాయ శ్రీనివాసాయ మంగళం పద్మావతి సమేత.
స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత కిందికి వచ్చాము. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. స్వామివారు ఏ రోజైతే కనిపించారో అదే రోజు మ మరో మూడు వెలిసాయన్నమాట. ఇక్కడ ఎవరు అంటే గరుత్మంతుల వారు వృక్షం అన్నమాట. ఒకప్పుడు ఆ వృక్షం పూలు కోసే స్వామివారికి పూజ చేసేవాళ్ళంట. తిరగలి ఈ మూడు స్వామివారు ఏ రోజైతే కనిపించారో ఆ మూడు కూడా అదే రోజు అక్కడ కనిపించాయంట. వృక్షం ప్రత్యేకత ఏమిటంటే, ఒకప్పుడు కోనేట్లో నీళ్లు తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం అయిపోయిన తర్వాత ఆ వృక్షానికి వచ్చిన పూలు కోసి స్వామివారికి అలంకరించే వాళ్ళంట. కాలక్రమేణా ఇప్పుడు ఆ వృక్షం పూలు పూయట్లేదు. బయట మామూలుగా మనము కొనుక్కొచ్చుకుంటాం కదా, ఆ పూలతోనే స్వామివారికి అలంకరణ చేస్తున్నారు. కింద గరుత్మంతుల వారు ఉంటారు. ఒకసారి ఆయనకి నమస్కారం చేసుకొని ఆ తర్వాత తిరగల దగ్గరికి వెళ్ళి తిరగల దగ్గర మన దగ్గర ఎంత ఉంటే అంత చిల్లర పెట్టేసేసి ఆదినారాయణ స్వామిని మనసులో తలుచుకొని రెండు బొటిన వేళ్ళు తిరగల దగ్గర ఒక చోట పెడితే అవి మనకు తెలియకుండానే తిరగల చుట్టూరు రౌండ్గా తిరుగుతాయండి. మన కోరిక నెరవేరిద్ది. నిజంగానే నిజంగానే ఆ తిరగల చుట్టూరు మనకు తెలియకుండా మన చేతులు తిరుగుతాయండి. ఇదంతా ఒత్తిది అలా అనుకోకండి. నేను కూడా ఫస్ట్ ఒక ఆమె తిప్పుతుంటే నిజం అలాగే అనుకున్నా. కానీ మనం స్వామిని నమ్మి అక్కడికి వెళ్తాం కదా, మనస్ఫూర్తిగా స్వామిని మనసులో అనుకొని రెండు బొటిన వేలు ఒక చోట పెట్టండి. మీకే తెలియకుండానే మీ చేతులు రౌండ్గా తిరుగుతాయి. అది తిరిగినప్పుడే మన కోరిక నెరవేరిద్దంట. గ్రహదోషాలు కానీ, పిల్లలు పుట్టనోళ్ళు కానీ, పెళ్ళి కాని వాళ్ళు కానీ వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక్కసారి స్వామివారిని మనస్ఫూర్తిగా మనసులో అనుకొని ఆ తిరగల దగ్గర దండం పెట్టుకొని బొటినీళ్ళు పెట్టండి. మీకే స్వామివారు మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇది సాక్షాత్తు నేను నిజంగా ప్రత్యక్షంగా నాకు జరిగిందండి. అందుకే మీకు కూడా నేను పోస్ట్ చేస్తున్నాను. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.